ఓకే, రోడ్డు మీదకి వచ్చేసి అయిపోతుంది ఇక.
నువ్వు ఏళ్ళు తీసి చెవి మీద పడుతుంది.
అక్క, రోడ్డు మీద పోదాం పని.
లేదు అంటే
ట్రాఫిక్ జామ్ అయితే బాగుంది, వెళ్ళిపోతూనే ఉంటారు ఇంకా మటుకు.
నేను వస్తా, నేను వస్తా. అరే నిర్మల, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, ఎందుకు ఇంకా చాలా ఉన్నాయి. పెట్టి కూడా ఉన్నాయి, పెట్టిస్తున్నాం, మగపిల్లలకి ఇచ్చినాం. ఫ్లెక్స్ తినాలా? ఫ్లెక్స్ కలకత్తా మరణం వెనుక ఉన్న దోషులు వెంటనే, కలకత్తా మరణం వెంట ఉన్న దోషులు వెంటనే, కలకత్తా ఆడపిల్లపై అత్యాచారం చేసి హత్య చేసిన దోషులు వెంటనే శిక్షించాలి. అమ్మాయిలపై దాడులు చేస్తున్న దుండగులు వెంటనే. We want justice. We want justice. We want justice. పోరాడదాం మహిళలపై జరుగుతున్న అత్యాచారాల దాడులకు వ్యతిరేకంగా, అత్యాచారాలకు వ్యతిరేకంగా పోరాడదాం. మహిళలపై జరుగుతున్న దాడులు అత్యాచారాలకు వ్యతిరేకంగా. వర్ధిల్లాలి గృహిణుల ఐక్యత, వర్ధిల్లాలి గృహిణుల ఐక్యత. We want justice. పోరాడదాం మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా, మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా పోరాడదాం. మహిళలపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా. We want justice. We want justice. We want justice. We want justice. పోరాడదాం మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా పోరాడదాం మహిళలపై. అరే మనుషుల మధ్యున్నామా, మేము మృగాల మధ్యున్నామా? అరే అడవిలో ఉన్నామురా, మేము మనుషుల మధ్యున్నామా? అరే ఎట్లా బతకాలే, మేము ఏడా ఉండాలే? అరే ఏ చీర కట్టాలే, మేము ఏ డ్రెస్ వెయ్యాలే? అందంగా చూసినాము, మేము అమ్మలమైనమురా. మిమ్ముల అందంగా చేసినాము, మేము అమ్మలమైనమురా.
ప్రతి ఆడి పిల్లలు మీకు అక్కా చెల్లెల్లే, ప్రతి ఆడపిల్లలు మీకు అక్కా చెల్లెల్లే. మృగాలైనారా మీరు ఇక్కడ తిరిగిండ్రా, మృగాలైనారా మీరు ఇక్కడ తిరిగిండ్రా. అరే ఎట్లా బతకాలే మేము, ఏడా ఉండాలే,
రౌండ్ అప్ చేద్దాం సీను. సెంటర్లో పెడదాం కదా, రౌండ్ అప్ చేసి పెడదాం. సెంటర్లో పెడదాం, రౌండ్ అప్ చేస్తాం, రౌండ్ అప్ చేద్దాం.
మేము ఏ బట్టలు వెయ్యాలే, మేము ఏ బొట్టు పెట్టాలే,
రౌండ్ అప్ చేసేద్దాం.
కట్టెకు చీర కట్టినా మీరు ఆడోళ్ళు అనుకుంటారా? కట్టెకు చీర కట్టినా మీరు ఆడోళ్ళు అనుకుంటారా? అరే కట్టెకు చీర కట్టినా మీరు ఆడోళ్ళు అనుకుంటారా? కట్టెకు చీర కట్టినా మీరు ఆడోళ్ళు అనుకుంటారా? కామముతో వద్దు మీరు ప్రేమతో చూడండి, కామముతో వద్దు మీరు ప్రేమతో చూడండి. బిడ్డలు కామముతో వద్దు మమ్మల్ని ప్రేమతో చూడండి, కామముతో వద్దు మమ్మల్ని ప్రేమతో చూడండి. ఎట్లా బతకాలే మేము, ఏడా ఉండాలే, ఎట్లా బతకాలే మేము, ఏడా ఉండాలే. మేము ఏ చీర కట్టాలే, మేము ఏ డ్రెస్ వెయ్యాలే, ఏ చీర కట్టాలే, ఏ డ్రెస్ వెయ్యాలే. అమ్మా ఏ చీర కట్టాలే, అన్న ఏ డ్రెస్ వెయ్యాలే, ఏ చీర కట్టాలే, అన్న ఏ డ్రెస్ వెయ్యాలే. శిక్షించాలే కోల్కతా మహిళా మరణానికి కారణమైన వాళ్ళని వెంటనే శిక్షించాలి. కోల్కతా మహిళా మరణానికి కారణమైన వాళ్ళని వెంటనే. అరే ఎట్లా ఉండాలి, ఏ బట్టలు వెయ్యాలి, అరే ఎట్లా ఉండాలి, ఏ బట్టలు వెయ్యాలి. సాంప్రదాయం ఉంటే ఆడపిల్లన్నారు, డాక్టర్లయ్యి ఆపరేషన్ చేస్తే థియేటర్లోనే బిడ్డల చంపిండ్రు, థియేటర్లోనే బిడ్డల చంపిండ్రు. మీకు ప్రాణం పోసినము మా ప్రాణం తీయద్దురా, మీకే ప్రాణాలు పోసినము మా ప్రాణాలు తీయద్దురా. ఎట్లా బతకాలే మేము, ఎడా ఉండాలే, ఎట్లా బతకాలే, మేము ఏడా ఉండాలే? మేము బిడ్డల కనుకుంటే ఈ సృష్టి ఉండదురా. అరే బిడ్డల కనుకుంటే ఈ సృష్టి ఉండదురా. ఈ జానడి పట్టను మీరు అందంగా చూడకురా. మా మానాల మీద మీరు కన్నయ్య కురిరా. మీరు పుట్టిన గర్భగుడి అది జన్మస్థలమేరా. మీరు పుట్టిన గర్భగుడి మీ జన్మస్థలమేరా. అరే ఎట్లా బతకాలే, మేము ఏడా ఉండాలే? ఉంటున్నామా? అతీతంగా ఒక గృహిణులతోనే ఈ కార్యక్రమం నిర్వహించాలనుకున్నాం. ఇక్కడ దాదాపు ఒక నలుగురు డాక్టర్ల తల్లులు కూడా ఉన్నారు. గృహిణులు ఎన్నడూ ఇంటి నుంచి బయటికి రాని వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళతోనే మేము ఉండాలి. ఈరోజు మీడియా సమక్షంలో మీ అందరూ చెప్పేది, మేము తల్లులము, మీకు మేము అమ్మలము, మేము ఇళ్లల్లో ఉంటున్నాం. మగబిడ్డల్ని కన్నాం, ఆడబిడ్డల్ని కన్నాం. మేము రోడ్డు మీద తిరిగితే రోడ్డు మీద తిరుగుతుందన్నారు, ప్యాంట్ షర్ట్ వేసుకుంటే ఆడపిల్లలా అన్నారు. ప్రాణం పోసే డాక్టర్లను ఒక్కసారి చంపేయండి. హింసలు పెట్టి 90 డిగ్రీస్ పంగల్ వాపి చంపే కన్నా మా మీద కోపం ఉంటే ఓ యాసిడ్ పోసి ఇవన్నీ చేసిండ్రు కదా, ఇంతకన్నా దుర్మార్గుడు ఒక్కరు లేదు. కోల్కతా మరణం వెనుక, కోల్కతా డాక్టర్ అమ్మ మరణం వెనుక 9 నుంచి 11 మంది ఉన్నారని ఫోరెన్సిక్ ల్యాబ్ రిపోర్ట్ చెప్తున్నది. దయచేసి ఒక్కరినే చూపించిండ్రు, ఒక్కడే కనపడుతున్నాడని వాడు పోవడం మాత్రమే ఒక్కడే వేండు. దాంట్లో డాక్టర్లు చెప్తుంది, లాయర్లు చెప్తుంది, సిబిసిఐడి వాళ్ళు చెప్తున్నది కూడా 11 మంది ఉన్నారు అని. దయచేసి నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మా గృహిణుల అమ్మల తరపు నుంచి మేము డిమాండ్ చేసేది చెప్పేది ఒక్కటే, 11 మంది ఉన్నారని మీ ప్రభుత్వాలు, మీరు అధికారులు మీరే చెప్తున్నారు కాబట్టి దయచేసి ఆ దోషులను శిక్షించాలని, శిక్ష కాదు తీసుకొచ్చిన తర్వాత వెంటనే మరణ శిక్ష వేయాలని మేమందరం కోరుకుంటున్నాం. మా ఈ కార్యక్రమానికి జన విజ్ఞాన వేదిక నుంచి కూడా అన్న వచ్చిండ్రు, అన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా మహిళా మనులకు మద్దతుగా వచ్చినటువంటి గ్రామ.